Pura Local.
Welcome to Pura Local. ఓటర్ల వ్యవహారంలో bengal cm mamata banerjee కేంద్ర ప్రభుత్వాన్ని హెచ్చరించారు. రాష్ట్రంలో సర్ పేరుతో నిజమైన ఓటర్లో ఒకరిని తొలగించినా ఊరుకునేది లేదని తేల్చి చెప్పారు. ఎలక్షన్ కమిషన్ కాస్త బీజేపీ కమిషన్ గా మారిందని, ఢిల్లీ నుంచి వస్తున్న ఆదేశాలనే ఈసీ పాటిస్తోందని ఆరోపించారు. వచ్చే ఏడాది బెంగాల్లో జరగనున్న అసెంబ్లీ ఎన్నికల నేపథ్యంలో ఈసీ రాష్ట్రంలో ఓటర్ల జాబితా ప్రత్యేక సమగ్ర సవరణ చేపడుతోంది. అయితే దీన్ని వ్యతిరేకిస్తూ నార్త్ ఇరవై నాలుగు పరిగణాల జిల్లాల్లోని బన్గావ్లో మమత ర్యాలీ నిర్వహించారు. ఇక్కడ అధికంగా ఉండే మతువా కమ్యూనిటీ ప్రజలను ఉద్దేశించి ఆమె ప్రసంగించారు. బీహార్లో చేపట్టిన సర్ ప్రక్రియ వల్లనే అక్కడ ప్రతిపక్ష కూటమి ఓడిపోయింది. బీజేపీ ఆటను అటు కూటమి గ్రహించలేకపోయింది. బీహార్లో చేసినట్టే బెంగాల్లోనూ చేస్తామంటే కుదరదు. బీజేపీ ఇక్కడ ఒక నిజమైన ఓటర్ను తొలగించినా ఊరుకునేదే లేదు. మీరు నన్ను టార్గెట్ చేసి రాజకీయంగా దెబ్బతీయాలని చూస్తే మొత్తం దేశాన్నే షేక్ చేస్తానని మమత గట్టి వార్నింగ్ ఇచ్చారు. దేశవ్యాప్తంగా మీ పార్టీ పునాదులను కదిలిస్తాను అని కేంద్రాన్ని హెచ్చరించారు. మంచిగా ఉన్న పులి కంటే దెబ్బతిన్న పులి చాలా డేంజర్ అని కూడా పేర్కొన్నారు. బీజేపీ తనతో పోరాడలేదని, తనను ఓడించలేదని ధీమా వ్యక్తం చేశారు. సర్ చేపట్టడానికి రెండు మూడేళ్లు టైం పడుతుందని, ఇలా ఎన్నికల ముంగిట హడావిడిగా చేపట్టాల్సిన అవసరమేంటని ప్రశ్నించారు. సర్ ఒత్తిడి కారణంగా ఎన్నికల సిబ్బంది ఆత్మహత్యలు చేసుకుంటున్నారని, ఆ సూసైడ్లకు బీజేపీ ఈసీదే బాధ్యత అని మండిపడ్డారు. సీఏఏ కింద సిటిజన్షిప్ కోసం అప్లై చేసుకోవద్దని మతువా ప్రజలకు మమతా సూచించారు. ఎన్నికలు దగ్గరికి రావడంతో మతం ప్రాతిపదికన బీజేపీ నేతలు సీఏఏ ఫారమ్స్ పంపిణీ చేస్తున్నారు. ఒకవేళ అప్లై చేసుకుంటే మిమ్మల్ని మీరు బంగ్లాదేశ్ సిటిజన్ గా ఒప్పుకోనట్టే. ఈ కారణం చూపెట్టి మీరు విదేశీయుడని చెప్పి మీ ఓటును తొలగిస్తారని ప్రజలకు వివరించారు. రెండు వేల ఇరవై నాలుగు పార్లమెంట్ ఎన్నికల్లో ఓటు వేసిన మీరు ఇప్పుడు ఓటు హక్కును కోల్పోతారని తెలిపారు. బెంగాలీ, బంగ్లా భాషలు ఒకే విధంగా ఉంటాయి. అలా అని బెంగాలీ మాట్లాడే వాళ్ళందరూ బంగ్లాదేశీయులు అయిపోతారా? ఒకవేళ నేను బెంగాల్లోని బీర్భూమ్లో పుట్టకపోయి ఉంటే వాళ్ళు నన్ను కూడా బంగ్లాదేశీ అనేవారు అని బీజేపీ నేతలపై మండిపడ్డారు మమత.